ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన మీరందరూ కూడా ఎక్కడ ఉన్నా ఏం చేస్తూ ఉన్నా కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మీపై ఎప్పుడు ఉండాలని సాయినాథుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏమి సందేశం పంపించారు అంటే కనుక, బిడ్డ నువ్వు అడిగినది నెరవేరడం లేదని చాలా దిగులుగా ఉన్నావు కదూ. ఇదిగోనమ్మా, ఇప్పుడే ఈ క్షణమే నా నుదుటిను తాకు, అన్ని నిజాలు కూడా నీకు పూర్తిగా తెలియపరుస్తాను అని అంటూ ఉన్నారు. మరి సాయినాథుడు చెప్పేటటువంటి సందేశంలో పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. అంతకంటే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక సాయినాథుని సందేశం తెలుసుకునే మంది చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉన్నారు. షేర్ చేస్తే నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళ పేర్లను అర్చన అయితే తప్పకుండా ప్రేయర్స్ అయితే పెడుతూనే ఉన్నానండి. పూజలు అర్చన చేయిస్తూనే ఉన్నాను. అయితే చాలా మందికి మాకు చాలా మంచి జరుగుతూ ఉందక్క, మాకు హండ్రెడ్కి వెయ్యికి వెయ్యి శాతం మాకు మంచి జరుగుతుంది అని చెప్పి ఎంతోమంది వాళ్ళ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటున్నారు. అంత అంత మాత్రమే కాదండి, కామెంట్లో నా కోరిక నెరవేరింది అని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా కూడా కామెంట్ సెక్షన్లో ఎవరైతే వారి కోరికలను గురించి వాళ్ళు మెసేజ్ అయితే చేస్తూ ఉన్నారు, వాళ్ళందరి కోరికలు కూడా బాబావారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు అడిగినది లే నెరవేరడం లేదని చాలా దిగులుగా ఉన్నావు కదూ. ఇదిగోనమ్మా, ఇప్పుడే ఈ క్షణమే నీ సాయినాథుని నుదుటిను ఒక్కసారి తాకి నిజమేమిటో నువ్వే తెలుసుకో తల్లి. నువ్వు సాయి నా బాబా సందేశాన్ని మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క విధంగా, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. మన సమస్యలు కానీ కోరికలు కానీ అలా నెరవేరినప్పుడు ఏదో ఒక సందేశం ద్వారా మనకు ఒక చిన్న లైన్ అయినా సరే మనకు అర్థమయ్యే విధంగా, మనకు తగిన విధంగా మంచి సమాధానాన్ని అనన్ని అయితే ఇస్తారు అని చెప్పేసి ఎవరికైతే నమ్ముతారో అటువంటి భక్తులందరికీ కూడానండి ఒక మంచి సమాధానంగా ఉంటుంది సాయినాథుని సందేశం. ప్రతిరోజు కూడా మనకు ధైర్యాన్ని అందించటానికి ఏదో ఒక విధంగా సాయినాథుడు మనకు మంచి మంచి సందేశాల రూపంలో ప్రతిరోజు కూడా మనతో మాట్లాడుతూ ఉన్నారు అనేటటువంటి భావన మనలో దృఢపరుస్తూ ఉంటారు. అదేవిధంగా చెప్పినటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం కూడా ఈరోజు మనం తప్పకుండా వింటే కనుక చాలా సంతోషిస్తారు. అసలు నిజానిజాలు ఏంటి అన్నది మనకు అర్థమవుతుందండి. నిజంగా సాయినాథుడు అంటే ఈరోజు మనకు సాయినాథుడు చాలా అంటే చాలా మంచి సందేశాన్ని మన అందరి కోసం కూడా తీసుకువచ్చారనే చెప్పుకోవాలి. సాయినాథుడు ఏం చెప్పబోతూ ఉన్నారు, అసలు ఎలాంటి సందేశాన్ని మనకు ఈరోజు ఇవ్వబోతూ ఉన్నారు? నిజంగా మన జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు, ఇలాంటి సంఘటనల వల్ల కొన్ని అంటే మన మనసు బాధగా ఉన్నప్పుడు కానీ, మన కోరికలు తీరడం లేదని చెప్పి బాధగా ఉన్నప్పుడు సాయినాథుడు ఇక నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు ఎన్నో రోజులుగా నువ్వు కోరుకుంటున్నటువంటి ప్రతి కోరికలు కూడా తీరకపోవడానికి కారణం ఏదైతే ఉందో అది కూడా ఈరోజు నేను ఈ సందేశంలో చెప్పబోతూ ఉన్నానమ్మా. కనుక నువ్వు శ్రద్ధగా విను. నువ్వు ఎన్నో రోజుల నుంచి అంటే పదే పదే కొన్ని సంవత్సరాల నుండి నీ మనసులో ఉన్నటువంటి కోరిక తీరడం లేదు అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావు, అంతే కదా? అయితే కోపంతో కూడా రగిలిపోతూ ఉన్నావు. అడిగినటువంటి నీ కోరిక నేను నెరవేర్చడం లేదని చెప్పి దిగులుగాను ఉన్నావు. అందుకే ఈరోజు నేను ఈ సందేశం ద్వారా నీకు ఒక మంచి కొన్ని మాటలైతే చెప్పాలి అని అనుకుంటూ ఉన్నాను. బిడ్డ, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా కాసేపు నేను చెప్పే మాటలను ప్రశాంతంగా కనుక ఆలకించావు అంటే, చూడు తల్లి, నీవు నిజంగా అంటే మానవులందరూ కూడా ఏ విధంగా అనుకుంటూ ఉంటారు అంటే, నా కోరిక నెరవేరడం లేదు, నా కోరిక నెరవేరితేనే నిజంగా భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని నమ్ముతూ ఉంటారు. కాలం అనేది చాలా చాలా పెద్ద పరీక్షలే పెడుతూ ఉన్నప్పటికీ కూడా మీ గీతలను కూడా మార్చలేదు అనేటటువంటి పరిస్థితి మీకు ఎదురైనప్పుడు కూడా మీకు అండదండగా ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు తల్లి? నీ తండ్రిగా నీ సాయిని కాదా నేను? నువ్వు ఎంత కోపంగా ఉన్నా సరే సాయి చెప్పేది ఒక్కటేనమ్మా, ఆ కోరిక నీకు నెరవేరడం లేదు అంటే కనుక అంటే కా కాస్తైనా నన్ను అర్థం చేసుకో. నువ్వు ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో ఈరోజు నా నుదుటిను తాకావు. ఏ విధంగా అయితే తాకావో నిజమనేది నువ్వు తప్పకుండా తెలుసుకుంటావు. నీ కోరిక కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో తీరిపోతుంది. ఈరోజు నువ్వు ఎంత కష్టపడి పనిచేస్తే నీ జీవితం అంత సుఖంగా సాగిపోతూ ఉంటుంది. అలాగే రాబోయే మునుముందు రోజుల్లో అంతా నువ్వు కూడా ఆనందంగా నీ వాళ్ళతో అంతే సంతోషంగా ఉండగలుగుతావు. కనుకనే ఈరోజు నీకు పలుకుబడి ఉంది కదా అని చెప్పి నువ్వు తప్పులు చేయకూడదు. మాటలతో ఇతరులను అస్సలే బాధ పెట్టకూడదు. ఇతరుల మనసును గాయపరచకూడదు. గుర్తుంచుకో, అసలు ఎప్పుడైనా సరే కానీ అంటే కర్మ సిద్ధాంతము అనేది ఒకటి ఉంటుంది. అది తెలుసు కదా. అది నీకు ఇచ్చింది మరలా నీకే తిరిగి తప్పక ఇచ్చేసి వెళ్తుంది. కనుకనేనమ్మా ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండు. అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను నేను. మరి జీవితంలో నీకు ఏది ఎప్పుడు చివరిదో చెప్పలేవు. ఏ ఆట చివరిదో, ఇక ఏ మాట చివరిదో కూడా చెప్పగలవా? లేదు కదా, చెప్పలేవు. అందుకేనమ్మా వీలైనంత వరకు ఇతరులను మంచిగా పలకరిస్తూ ఉండు. వీలైనంతగా అందరినీ కూడా కలుస్తూ ఉండు. అంతేకాని చివరి జ్ఞాపకాలే కదా మరి నీకు ఎప్పుడు కూడా అంటే చివరి జ్ఞాపకాలు అనేవి ఎప్పుడు నీకు గుర్తుండిపోతాయి. అలాగా జరిగిన దానిని నువ్వు తప్పకుండా ఒప్పుకుని తీరాలి. ఇక ఉన్న దాని పట్ల నీకు శ్రద్ధ ఉండాలి, విశ్వాసాన్ని ఉంచుకోవాలి. అలాగే జరగబోయేదాన్ని నువ్వు ఆనందంగా ఆహ్వానించాలి కూడా. అవి ఏవైనా సరే కానీ తప్పదు కదా. అది కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం ప్రకారమే అన్నీ జరుగుతూ ఉంటాయి. కనుక గుర్తుపెట్టుకో. ఇక నువ్వు నీ సమస్యలతో చాలా చాలా అంటే చాలా కారణాల వలన నువ్వు కొంచెం బాధగా ఉంటూ ఉన్నావు. అయితే నీవు ఏది కూడా అంటే నీకు తెలియడం లేదనే చెప్పాలి. ఈ కష్టం, ఈ బాధ దీని వలన వస్తూ ఉందని తెలియక బాధపడుతూ ఉన్నావు. అయితే నీ మనసును అంటే నీ మనసు గొంతెమ్మ కోరికలను కూడా నీవు వద్దని చెప్పలేకపోతున్నావు. ఇది కేవలం నీ దుస్థితి వల్లే దాపరిస్తుందని గుర్తుపెట్టుకో. ఏ కోరిక అయితే ఎన్నో రోజులుగా నువ్వు కోరిక నెరవేరడం లేదని చెప్పి మదన పడిపోతూ ఉన్నావో ఆ కోరిక కారణంగానే ఈరోజు నువ్వు ఇదిగో ఈ కష్టాన్ని ఈ విధంగా అనుభవిస్తూ ఉన్నావని నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. చూడు, ఆలోచించు, ఒక్కసారి నీకే అర్థమవుతుంది. ఏ కోరిక అయితే నువ్వు ఎప్పుడూ కూడా కోరుకుంటూ అనుభవిస్తూ ఉన్నావో, ఏ కోరిక అయితే తీరలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నావో, పుట్టుకతో ఎవరి జీవితము కూడా పూలవనం కాదుగా. అలాగే ఏ ఒక్కరి జీవితం కూడా అలా ఉండదని నువ్వు తెలుసుకో. ప్రతి ఒక్కరి జీవితాలు కూడా అంటే పడి లేచే కెరటాల్లాంటివే.
అలాగే ఉంటాయని గుర్తుపెట్టుకో. నువ్వు ఒక్కదానివే కాదు, ఈ భూమి మీద సమస్యలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా ఉన్నాయి. లేకుండా ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు, అందరికీ ఉన్నాయి. అయితే రేపటి రోజున సంతోషం అన్నది వస్తుంది అనే ఒకే ఒక్క ఆశతో అందరూ కూడా నవ్వుతూ జీవిస్తూ ఉంటారు. ఇది నువ్వు తప్పకుండా అలవాటు చేసుకోవాలి. మరి ఇదే జీవితం. జీవితం యొక్క రహస్యం. ఆస్తులు సంపాదించలేదు కదా అని కన్నవారి మీద కోరికలు తీర్చలేదని ఆ భగవంతుని మీద ద్వేషం పెంచుకోనే కూడదు. కనుక బిడ్డ, పెంచడం వరకేనమ్మా కన్నవారి బాధ్యత, కాపాడడం వరకేనమ్మా భగవంతుడు బాధ్యత. సంపాదించడం, సాధించడం ఇవన్నీ కూడా నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటాయని నువ్వు గుర్తుంచుకో. చూడమ్మా, కష్టపడితే తప్పకుండా నీకు మంచి ప్రతిఫలం అనేది ఇస్తాను నేను. గౌరవము మోసం చేసి దాంట్లో ఖచ్చితంగా పతనం అనేది ఉంటుంది. నిజాయితీగా నువ్వు ఉన్నంత వరకు ఒకరి ముందు నువ్వు చెయ్యి చాచి నటించవలసిన అవసరం కూడా లేదు అని తెలుసుకో. నువ్వు నీ బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవడం చాలా సులభం, కానీ నీ గుణాన్ని ఉపయోగించుకుని ఎదుటివారి మనసును నువ్వు గెలవడం నిజంగా చాలా అంటే చాలా కష్టం. ఈ లోకంలో డబ్బుతో పొందగలిగేది ఏదీ శాశ్వతం కానే కాదు అని నువ్వు తెలుసుకో. కో కానీ కేవలం మనసుతో పంచేటటువంటిది ఏదైనా సరే, కానీ స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఇవి కదా ఎప్పుడూ కూడా శాశ్వతంగా గుర్తు ఉంటాయి. కనుకనే ఈ విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? స్నేహపూర్వకమైనటువంటి అంటే నీ చుట్టూ చాలామంది ఉన్నారు, వారందరినీ కూడా నువ్వు నీ ఆత్మీయులుగా భావించి వదులుకోకుండా జాగ్రత్తగా వారందరినీ కాపాడుకో. అలాంటి వారి ప్రేమ నీకు ఎంతో గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుంది అని తెలుసుకో. ఈరోజు నువ్వు నా మీద అంటే నమ్మకంతో నా నుదుటిని తాకావు. అసలు ఇప్పుడు నువ్వు నా నుదుటిని ఎందుకు తాకావు చెప్పు తల్లి, అంటే ఎందుకు చెప్పనా? నీ బాబా నీకు ఏం చెప్పినా కానీ వెంటనే నువ్వు కోరుకున్నటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా తీరుస్తాను అనేటటువంటి నమ్మకంతోనే కదా తాకావమ్మా. ఎందుకో తెలుసా? నువ్వు నా బిడ్డవు కనుకనే నీకు ఏదైనా సరే బాబా చెబితే నువ్వు తప్పకుండా ఆ విధంగా నడుచుకుంటావు. కనుకనే అందుకే నీ బాబా ఏం చెప్తే అది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది అనేటటువంటి నమ్మకంతో నీవు నా నుదుటిని తాకావు, అవునా? కనుకనే తల పొగరుతో త తిరిగినటువంటి వాళ్ళను తలదించుకునేలాగా కాలం చేస్తుందమ్మా. కాలం అనేది చాలా శక్తివంతమైనది. అలాగే తల దించుకుని బ్రతికిన వాళ్ళను కూడా ధైర్యంగా గర్వంగా తలెత్తుకుని బ్రతికేలాగా చేస్తూ ఉంటుంది. నమ్మిన వాళ్లను ఏడిపిస్తుంది, ఏడ్చిన వాళ్లను నవ్వేలాగా చేస్తుంది. గుర్తుపెట్టుకో, కాలం చేతిలో అందరూ కూడా కీలు బొమ్మలే, కీలు బొమ్మలుగా ఉండవలసిందే బిడ్డ. అసలు మరి ఈ రోజుల్లో బంధం అనేది ఎలా ఉందో తెలుసా? తామరాకు మీద నీటి బిందువులాగా ఉంది. కనుకనే జాగ్రత్తగా కాపాడుకో. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే దానికి ఒక్కటే దారి. ఒకరి గురించి నువ్వు ఎప్పుడు కూడా ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఆలోచించకుండా ఉంటే చాలు. అదేనమ్మా నీకు మంచిది. అదే నీకు శ్రీరామ రక్ష. నీ జీవితాన్ని సుఖమయం చేస్తుంది. ఆశపడి బాధపడడం కంటే కూడా సంతోషంగా ఏది కూడా ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దానిని మించినటువంటి అవస ఆనందం అసలు ఏమైనా ఉంటుందా ఈ లోకంలో? ఇంకొకటి ఉంటుందా? లేనే లేదు, ఉండదు కదా. ఈ యొక్క జీ ప్రపంచంలో కోరుకున్నది ఏదైనా సరే కానీ దగ్గరకు రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదేనమ్మా జీవితం. కనుక ఎంత పవిత్రమైనదో విచిత్రమైనదో కదా ఈ జీవితం. నీకే అర్థమైంది కదూ నీ జీవితంలో ఈ క్షణం ఏది కూడా నీ ముందు ఏదైతే నీ ముందు ఉందో, ఏ విధంగా అయితే జీవితం ఇప్పుడు గడుస్తూ ఉందో, ఇక ఆ జీవితాన్ని చూసి ఆనందించు. అంతేకాని ఇక లేని దాని గురించి బాధపడవద్దు. ఏ కష్టం ఎందుకో అని చెప్పి బాధపడవద్దు. భగవంతుని పొరపాటును కూడా నిందించవద్దు. భగవంతుడు చేసేది ఏమీ లేదు. ఈ జన్మ నుంచి నువ్వు తెచ్చుకున్నటువంటి కర్మ మరో జన్మలో అనుభవిస్తూ ఉంటావు. ఏ ఈ జన్మలో నేను అనుభవిస్తున్నాను అని భ్రమపడవద్దు. చావుకు మించిన అటువంటి భయం ఏదీ లేదు. కనుకనే సంతోషంగా ఉండేలాగా చూసుకో. నీ మనసును ఎప్పుడూ కూడా నువ్వు పలకరించుకునేలాగా చేసుకో. నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ఆనందమయం చేసుకో. విషయం అనేది నీ జీవితంలో ఆనందమయంగా తప్పకుండా వస్తుంది అని తెలుసుకో. నువ్వు సాధించాలి అనుకోవాలి. నువ్వు ధైర్యంగా ముందుకు అడుగు వేయాలి. నీ గమ్యాన్ని కనుక నువ్వు తప్పకుండా చేరుకుంటావు. అంతకంటే ఇంకేముంటుంది చెప్పు ఈ లోకంలో? వచ్చేవి పోయేవి మూడే మూడమ్మా: పేదరికము, వ్యాధి, డబ్బు.
ఇవి వచ్చినా సరే కానీ వదిలిపోనివి అయితే అవి ఏంటో తెలుసా? కీర్తి, జ్ఞానం, విద్య. ఇవైతే మరలా తిరిగి సాధించుకోగలుగుతావు. కనుక వీటిని పొందటానికి ఎప్పుడు కూడా నువ్వు తహతహలాడుతూ ఉంటే గనక, వీటి గురించి నువ్వు ఆలోచిస్తే ఆలోచిస్తూ ఉంటున్నావు, అప్పుడు నీ యొక్క జీవితం దిశగా వెళ్తుంది, ఆ దిశగా వెళ్తుంది. మరి ఈరోజు సాయినాథుడు మనకు అందించినటువంటి సందేశం చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. మంచి మాటలతో కూడినటువంటి సందేశాన్ని అందించారు. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.